పాల్ రావాలి, పాలన మారాలి అనే యాత్రను కొనసాగిస్తూ ప్రజలను కలిసి వారి సమస్యలు తెలుసుకుంటున్నానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. ఏలూరులో పర్యటించిన ఆయన ప్రజలను కలిసి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాల్ మాట్లాడుతూ అన్ని పార్టీలు అవినీతి పార్టీలేనని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండుగా విభజించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని నాశనం చేసిందన్నారు. భాజపా విషయానికొస్తే ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు నిధులిస్తామని చెప్పి మాట తప్పిందని విమర్శించారు. రైతులు, నిరుద్యోగులు, విద్యార్థుల కోసం పోరాటాలు చేస్తున్నానని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి ఉద్యమాలను కొనసాగిస్తానన్నారు.
రావాలి, పాలన మారాలి అనే యాత్ర నేను కొనసాగిస్తున్నాను. ప్రజల్ని కలుస్తున్నాను, విషయాలు నేర్చుకుంటున్నాను. ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే మనందరికీ చాలా విచారం ఏంటంటే మన రాష్ట్రం, మన ఆంధ్ర రాష్ట్రం, మన తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాలను విడదీసి రెండు రాష్ట్రాల్ని నాశనం చేసేసారు ఇప్పుడున్న రాజకీయ నాయకులు. సోనియా గాంధీ ఏమో ఆంధ్రాలో చిత్తుగా భూస్థాపితం అయిపోయాం, తెలంగాణ ఇస్తే తెలంగాణలో మాకు పదిహేడు సీట్లు వస్తాయని ఆవిడ తెలంగాణ ఆంధ్రాని విడగొట్టింది. బీజేపీ ప్రభుత్వం మేము ఇవన్నీ అమలు చేస్తాం, విభజించినప్పుడు తెలంగాణకి రావలసిన నిధులు, ఆంధ్రప్రదేశ్కి రావలసిన నిధులు ఇస్తామని మాటిచ్చారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రపంచంలోనే అతి దరిద్రమైన, అతి కరప్ట్ అయిన ప్రభుత్వం. ఎందుకంటే అది కుటుంబ పాలన. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఈ దరిద్రం శ్రీలంకలో.